నమస్తే, welcome to our channel. Y C P హయాంలో పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగిందన్న ఆరోపణలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ఇప్పటికే సిట్ దర్యాప్తు జరుగుతోంది. ఇక ఈ స్కామ్కు సంబంధించి రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. తాజాగా ఈ స్కామ్లో కీలకంగా ఉన్న రాజ్ కసిరెడ్డి బ్లాక్ మనీని వైట్లోకి మార్చేందుకు సినిమాలు తీసినట్లు గుర్తించారు. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థను నెలకొల్పి నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా స్పై అనే పాన్ ఇండియా సినిమాను నిర్మించారు. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిదిన ఈ సినిమాను విడుదల చేశారు. దీనికి కథ కూడా రాజ్ కసిరెడ్డే సమకూర్చినట్లు టైటిల్స్లో వేసుకున్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ అదృశ్యం వెనుక ఉన్న రహస్యాన్ని స్పృశిస్తూ ఓ గూఢచారి ఇతివృత్తంతో రూపొందించిన ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. అయితే ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఇక ఏడీ ఎంటర్టైన్మెంట్స్ సంస్థకు ఉప్పలపాటి చరణ్ తేజ్ అనే ఓ డైరెక్టర్, రచయితను సీఈఓగా పెట్టుకున్నారు. ఒకేసారి భారీగా సినిమాలు నిర్మించడం కోసం పలువురు యువ డైరెక్టర్లు, రచయితలకు అడ్వాన్సులు కూడా ఇచ్చారు. ఆ మధ్యకాలంలో మిడ్ రేంజ్ కొత్త హీరోలతో హిట్ సినిమాలు తీసిన నలుగురు ఐదుగురు డైరెక్టర్లతో కథలపై చర్చించి సినిమాల నిర్మాణానికి ప్రయత్నించారు. మద్యం కుంభకోణంలో సమకూరిన నగదును దీనిలోకి కుమ్మరించినట్టు సమాచారం. ఈలోగానే ఎన్నికలు రావడం, ఏపీలో జగన్ ఓడిపోవడం, లిక్కర్ స్కామ్పై దర్యాప్తు తీవ్రతరం కావడంతో ఆ కొత్త ప్రాజెక్టులన్నీ నిలిపివేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. స్పై సినిమాను ఎంత బడ్జెట్లో నిర్మించినట్లు చెప్పారు, దానికి వాస్తవంగా చేసిన వ్యయం ఎంత, ఈ సొత్తు ఎక్కడి నుంచి సమకూరింది, ఏ ఏ రూపాల్లో చెల్లించారు, ఈ సినిమాకు జరిగిన వ్యాపారం ఎంత తదితర వివరాలన్నీ ఇప్పటికే సిట్ సేకరించింది. కొంతమందికి నగదు రూపంలో చెల్లించినట్లు గుర్తించింది. ఇంకా ఏ ఏ సినిమాల నిర్మాణానికి పైప్ లైన్లో పెట్టారు, వాటి కోసం ఎంత వెచ్చించినట్లు లెక్కలు చూపించారు, ఇందుకు మనీ రూటింగ్ ఎలా చేశారు అనే దానిపై సిట్ దర్యాప్తులో పలు కీలక అంశాలు వెలుగు చూశాయి. నగదు రూటింగ్ చేసే క్రమంలో భాగంగా ఏ ఏ స్థాయిల్లో ఎవరెవరు ఏ పాత్ర పోషించారనే వివరాలు కూడా సిట్ తీసుకుంది. ఇక జగన్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై డిసెంబర్ పన్నెండున ఈడీ ఎంటర్టైన్మెంట్ సంస్థను నెలకొల్పారు రాజ్ కసిరెడ్డి. ఆ వెంటనే స్పై అనే సినిమాను నిర్మించారు. దానికి నిర్మాతగా తన పేరు అధికారికంగానే వేసుకున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ మాట్లాడారు. ఇక మద్యం కుంభకోణం కేసు దర్యాప్తులో భాగంగా సిట్ బృందాలు ఇటీవల ఈడీ ఎంటర్టైన్మెంట్స్ రిజిస్టర్ చిరునామా అయిన హైదరాబాద్ మణికొండలో అక్కడికి వెళ్లి తనిఖీలు జరిపారు. అక్కడ ప్రస్తుతం ఈడీ ఎంటర్టైన్మెంట్స్ కు సంబంధించి ఎలాంటి కార్యకలాపాలు కొనసాగట్లేదని గుర్తించారు. ఇదే చిరునామాలో రిసోర్స్ వన్ IT solutions అనే IT company ఉంది. దీనికి రాజ్ కసిరెడ్డి సతీమణి సోదరి పైరెడ్డి మేఘనా ప్రియదర్శిని రెడ్డి ఎండీగా, ఆమె తల్లి పైరెడ్డి సుజాతారెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ కంపెనీకి ఈడీ ఎంటర్టైన్మెంట్స్కు మధ్య లావాదేవీలేమైనా సాగాయా అన్న దానిపై కూడా సిట్ బృందాలు ఆరా తీస్తున్నాయి.